సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఉత్రాన్, ఉర్దూ కథ. రచన వాజెదా తబస్సుమ్. ఉత్రాన్ కథ 1977లో మొదటిసారిగా ఉర్దూలో ప్రచురితమైనది. ఈ కథ 8 భాషల్లోకి అనువాదమైనది. టెలిఫిల్మ్గా కూడా రూపుదిద్దుకుంది. ఈ కథను ఉర్దూ కథలు అనువాద సంచికలో వేమూరి ఆంజనేయ శర్మ గారు తెలుగులోకి అనువాదం చేశారు. ఇప్పుడు కథ వినండి. ఉత్రాన్, తెలుగు శీర్షిక విడిచిన బట్టలు. అల్లా తోడు, వద్దు, నాకు సిగ్గేస్తోంది. సిగ్గెందుకు? నేను నా బట్టలు తీసేయలేదా? చమ్కీ బిడియపడుతూ అంది. నువ్వు తీసేస్తావా, లేకపోతే అన్నాబీని పిలవమంటావా అంటూ షహజాది పాషా అధికార స్వరంతో హెచ్చరించింది. ఆజ్ఞలు జారీ చేయటం ఆమె స్వభావంలో భాగం. బెరుకు బెరుగ్గా చాలా సిగ్గుపడుతూ చెంకి తన చిన్న చేతులతో ముందు షరాయి, తరువాత ఫైజమా విప్పి పడేసింది. యజమానురాలి అదిలింపుతో నురుగు తేలుతున్న సబ్బు నీళ్ల తొట్లోకి దిగింది. వాళ్ళిద్దరూ స్నానం ముగించారు. మెత్తగానైనా అధికారం ఉట్టిపడే గొంతుతో చిన్న యజమానురాలు అడిగింది, ఇప్పుడు చెప్పు, నువ్వేం బట్టలు వేసుకుంటావు? బట్టలా? చెంకి నిర్వికారంగా అంది. అదిగో అక్కడున్న నా నీలం షరాయి పైజమా. మళ్ళీ అవేనా? యజమానురాలు ఆశ్చర్యంతో అరిచింది ముక్కు చిట్లిస్తూ. ఆ మాసిపోయి కంపు కొడుతున్న బట్టలా? అయితే స్నానం చేసి లాభమేమిటి? చెంకి జవాబివ్వలేదు. పైగా తనే ఒక ప్రశ్న బాణంలాగా వదిలింది. నువ్వేం వేసుకుంటావు పాషా? నేనా? యజమానురాలు చాలా నిర్లక్ష్యంగాను దర్పంగా అంది. అదిగో అక్కడుందే మా నాయనమ్మ నా బిస్మిల్లాకు నేను చదువుకోవటం మొదలుపెట్టిన రోజున ఇచ్చిన ఆ మెరిసే జత వేసుకుంటాను. అయినా అదెందుకు అడిగావు?
చెంకి రవ్వంతసేపు తనలో తానే ఆలోచించింది. తర్వాత నవ్వుతూ నేననుకుంటున్నాను అని మొదలుపెట్టి ఇంతలోనే చటుక్కున ఆపేసింది. ఏమని? పాషా కుతూహలంగా అడిగింది. అకస్మాత్తుగా తలుపు అవతల నుంచి అన్నాబీ గొంతు వినిపించింది. పాషా, నన్ను బాత్రూంలోంచి తరిమేశావు. మరింతసేపు అక్కడ ఆ మొద్దుతో ఏం చేస్తున్నావు? త్వరగా బయటికి రా, లేకపోతే అమ్మతో చెప్తా. చెంకి గబుక్కున అంది. పాషా, పెంపుడు అప్పచెల్లెళ్ళు దుప్పటాలు మార్చుకుని సొంత అప్పచెల్లెళ్ల మాదిరిగా మారిపోతారే, అలాగే మనిద్దరం కూడా మార్చుకుంటే అప్పుడు నేను నీ బట్టలు వేసుకోవచ్చు కదూ. ఏంటి బట్టలా? నా పెట్టెల్లో ఉండే బట్టల గురించేనా నువ్వు మాట్లాడేది? చెంకీకి కొద్దిగా భయమేసింది. అవునన్నట్లుగా మెల్లిగా తలూపింది. చిన్న యజమానురాలు నవ్వుతో లొంగ చుట్టుకుపోయింది. నువ్వెంత ముద్దువే, నువ్వు పని మనిషివి. నేను విడిచేసిన బట్టల్నే నువ్వు వేసుకోవాలి. ఇప్పుడే కాదు, నీ జీవితాంతం ఇంతే అంటూ తను విడిచిన బట్టలు తీసి చెంకీ మీద పడేసింది. ఆమె స్వరంలో ప్రేమ ఉన్నా దానిలో నిజాయితీ కన్నా అధికార దర్పం పాళ్లే ఎక్కువగా కనపడుతున్నాయి. ఇదిగో ఇవి వేసుకో, ఈ వాడిన బట్టలు కట్టుకో, నా దగ్గర చాలా ఉన్నాయి. చెంకీకి కోపం ఎక్కువయింది. నేనెందుకు వేసుకోవాలి? నువ్వు నా బట్టలు వేసుకుంటావా అంటూ తన విడిచిన బట్టలు చూపించింది. షహజాది పాషాకి ఒళ్ళు మండిపోయింది. కోపంగా అన్నాబీ అన్నాబీ అని కేకలు పెట్టింది. తలుపు గడియ పెట్టి లేదేమో అన్నాబీ బళ్ళున తోసుకుంటూ లోపలికి వచ్చింది. తెచ్చిపెట్టుకున్న కోపంతో నువ్వు కూడా ఇంకా బట్టలేసుకోకుండానే తిరుగుతున్నావా అంది. షహజాది పాషా వెంటనే స్టాండ్ మీదున్న మెత్తటి గులాబీ రంగు తువ్వాలు లాక్కుని గబుక్కున ఒంటికి చుట్టుకుంది. చెంకి మాత్రం అలాగే నిలబడి ఉంది. అన్నాబి ఒక్క క్షణం తన కూతురు వంక తీక్షణంగా చూసింది. నీ మొహానికి నిన్ను చిన్నమ్మగారి బాత్రూంలో స్నానం చెయ్యమని ఎవరు చెప్పారు?
షహజాది పాషానే తనతో నన్ను స్నానం చెయ్యమంది చెంకి అంది. అన్నాబి ఎవరన్నా చూస్తున్నారేమోనని చుట్టూ ఒకసారి పరికించి చటుక్కున తన కూతుర్ని బయటికి లాగింది. వెంటనే పనివాళ్ల ఇళ్లవైపు పరిగెత్తు, లేకపోతే జలుబు చేసి చస్తావు. ఆ చెమటకంపు కొడుతున్న బట్టలు వేసుకోకు. ఎర్రపెట్టెలో మొన్న పాషా ఇచ్చిన షరాయి పైజమా ఉన్నాయి, అవి తీసి కట్టుకో. అక్కడ నగ్నంగా నిలబడిన ఆ 7 ఏళ్ల పిల్ల ఆలోచనలో పడింది. కొంచెం బెరుకు బెరుకుగా ఇలా అంది, అమ్మా, నేను షహజాది పాషా ఇద్దరం సమానమే అయితే ఆమె నా బట్టలు ఎందుకు వేసుకోదు? ఉండు, చెంకి ఏమందో ఇప్పుడే వెళ్ళి అమ్మకి చెప్తా అంది షహజాది పాషా. అన్నాబికి భయం వేసింది. చెంకీని ఒక్క ఉదుటున చేతులతో పైకి ఎత్తుకుంది. పాషా, ఇది ఉత్త పిచ్చిముండ, తెలివి తక్కువది. దీని పిచ్చి మాటలన్నీ మీ అమ్మగారికి ఎందుకు చెప్పటం? దీంతో ఆడొద్దు, దీంతో మాట్లాడబోకు, దాని గోల మర్చిపో, అసలది ఉందనే అనుకోకు. చిన్న యజమానురాలికి బట్టలు వేసి తల దువ్వి జడేసి అన్నం తినిపించేసరికి అన్నాబీ పనులన్నీ పూర్తయ్యాయి. తిరిగి వస్తున్నప్పుడు చెంకి ఆకులు రాల్చిన మోడులాగా నగ్నంగా అక్కడే నిలబడి కనిపించింది. చూస్తూనే అన్నాబి మరో ఆలోచన లేకుండా కూతురుని పట్టుకుని బాధసాగింది. నీకు తిండి పెట్టే వాళ్లతోనే పోట్లాడతావా దొంగముండ? మనల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొడితే ఏమవుతావే? ఈ పొగరుతో ఎక్కడికి పోతావు? అన్నాబీ ఉద్దేశంలో తనకు ఈ ఇంట్లో పాలదాదిగా పని దొరకటమే ఒక పెద్ద అదృష్టం. పాషా పసిపిల్లగా ఉన్నప్పుడు తనకా అదృష్టం దొరికింది. అమ్మగారు ఏం తింటే తనకు అవే దొరికేవి. అమ్మగారు ఏం తాగితే తనకు అవే ఇచ్చేవాళ్ళు. తను పాలిస్తుంది నవాబు గారి ఏకైక కుమార్తెకు కదా, చాలా శుభ్రంగా ఉండాలి. అందుకే తనకు మంచి బట్టలు కూడా ఇచ్చేవాళ్ళు. అన్నిటికన్నా గొప్ప అదృష్టము చిన్నమ్మాయి కట్టి తీసేసిన బట్టలు తన పిల్లకిచ్చేవాళ్ళు. ఇంతకన్నా ఇంకేం కావాలి? ఒక్కోసారి వెండి నగలు, ఆట వస్తువులు కూడా పాతవైపోయాయని తనకే ఇచ్చేవారు. ఇదిగో ఇప్పుడు మొండి మొండ కాస్త జ్ఞానం వచ్చినప్పటి నుంచి చిన్నమ్మాయి విడిచిన బట్టలు ఎందుకు వేసుకోవాలంటుంది. ఒక్కోసారి అద్దంలో చూసుకుంటూ పెద్ద ఆరిందలాగా, అమ్మా, పాషా కంటే నేనే అందంగా ఉన్నాను కదా, మరి పాషా నేను వాడిన బట్టలు ఎందుకు వేసుకోదు అంటుంది.
అలా అడిగినప్పుడల్లా అన్నాబీకి భయం వేసేది. ఎవరన్నా వింటే తమ గతి ఏం కాను? పిల్లకు పాలిచ్చే రోజులు అయిపోయాయి. ఆ గొప్పింటి ఆచారాన్ని బట్టి అన్నాబీ లాంటి వాళ్ళు వాళ్ళ పని పూర్తయిపోయిన తర్వాత కూడా అలాగే పడి ఉండేవాళ్ళు. చచ్చిపోయినప్పుడే ఆ ఇంటితో రుణం తీరేది. పొరపాట్లు జరిగినా క్షమించేవారు, అవి క్షమించదగ్గవైతే. చెంకి చెవి పట్టుకుని కాస్త కనువిప్పు కలిగించాలని ప్రయత్నించింది. మళ్ళీ ఎప్పుడైనా అలాంటి మాట అన్నావా ఖబర్దార్, నీ జీవితమంతా నువ్వు చిన్నమ్మాయి గారు విడిచేసిన బట్టలే వేసుకోవాలి, విన్నావా? తెలివి తక్కువదానా. ఆ తెలివి తక్కువ పిల్ల క్షణకాలం పెదాలు బిగించి పట్టుకుంది. కానీ లోపల బద్దలవటానికి సిద్ధంగా ఉన్న అగ్నిపర్వతంలో లావా సలసలా మరుగుతోంది. షహజాది పాషా 13 ఏళ్ల వయసులో మొదటిసారిగా ఒకరోజు నమాజ్ మానేయాల్సి వచ్చింది. ఆనాడు ఆమె పెద్దదయ్యింది. 8వ రోజు వేడుక చేశారు. ఆమెకు వాళ్ళ అమ్మ కళ్ళు చెదిరిపోయే అందమైన బంగారపు జరీ బట్టలు కుట్టించారు. దాని మీద 2 బంగారు చిరుగంటలు కూడా కుట్టారు. షహజాది పాషా కదిలినప్పుడల్లా అవి చిరుగజ్జల్లా మోగేవి. ఈ ఖరీదైన దుస్తుల్ని కూడా ఆచారం ప్రకారం విడిచేసిన దుస్తులుగానే ఇచ్చేశారు. అన్నాబి వీటిని పట్టరాని సంతోషంతో తన గదిలోకి తీసుకెళ్తున్నప్పుడు వయసుకు మించిన ఆలోచనలు చేసే చెంకి దుఃఖంతో అంది, అమ్మన్ని కావాలంటే ఆ బట్టలు తీసుకో, కానీ వాటిని చూసి మరీ అంత ఎక్కువగా మురుసుకోబాక అంది. వినమ్మా, తల్లి గుసగుసలాడుతున్నట్టుగా అంది. ఈ దుస్తుల్ని అమ్మితే మనకు ఎంత లేదన్నా 200 రూపాయలు వస్తాయి. మన అదృష్టం కొద్దీ ఈ రాజభవంతిలో పడ్డాం. అమ్మని, చెంకి ఏదో లోకంలో ఉన్నట్లు నాకేం చేయాలనిపిస్తుందో తెలుసా? ఒక్కసారి, ఒకే ఒక్కసారి షహజాది పాషాకి నేను విడిచిన బట్టలివ్వాలన్నది నా కోరిక. అన్నాబి నెత్తి బాదుకుంది. ఇప్పుడు నువ్వు పెద్దదానివయ్యావు, కాస్త తెలివిగా మసలుకు. ఈ మాటలు ఎవరన్నా విన్నారంటే నేనేం చెయ్యాలి? పెద్దదాన్ని కదా, కాస్త నా మీద జాలితోనన్నా అటువంటి మాటలు మాట్లాడటం మానేయ్. వాళ్ళమ్మ ఏడవటం చూసి చెంకి మారు మాట్లాడలేదు.
షహజాదీ పాషా, చెమ్కీ ఇద్దరూ ఖురాన్ షరీఫ్, దాంతోపాటు ఉర్దూ రాయటం, చదవటం నేర్చుకోవటం ప్రారంభించారు. మౌల్వీ సాహెబ్ దగ్గర ఇద్దరూ కలిసే నేర్చుకుంటున్నారు. ఇద్దరిలోనూ చెమ్కీ తెలివిగాను చురుగ్గాను ఉండేది. ఖురాన్ మొదటిసారి చదవటం అవగానే యజమానురాలు చాలా ఉదారంగా చెమ్కీకి కూడా సాదా కొత్త బట్టలు కుట్టించింది. ఆ తర్వాత చిన్న యజమానురాలు వాడేసిన ఖరీదైన దుస్తులు చాలా ఇచ్చినప్పటికీ ఈ సాదా జత మాత్రం చెమ్కీకి ఒక అమూల్య వస్తువులా కనిపించేది. అవి వేసుకోవటం చిన్నతనంగా అనిపించేది కాదు. ఆ లేత నారింజ రంగు నూలు డ్రస్సు మిగతా మెరిసిపోయే ఖరీదైన దుస్తుల కన్నా ఎంతో అపురూపంగా అనిపించేది. ఇప్పుడు షహజాదీ పాషాకు అనుకున్న చదువు పూర్తయింది. ఆమె పెద్ద మనిషి కూడా అయ్యింది. ఇక పెళ్లి ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇంటి నిండా ఎక్కడ చూసినా కంసాలులు, దర్జీలు, ఇంకా రకరకాల వస్తువులమ్మే వ్యాపారులే కనపడుతున్నారు. పెళ్లి ఎంత వైభవంగా జరిగినా ఆ రోజు తను మాత్రం ఆ లేత నారింజ రంగు సాదా జతనే ధరించాలని అనుకుంది చెమ్కీ. అది ఇంకోళ్ళు కట్టి విడిచేసింది కాదు, తన సొంతం. యజమానురాలు చాలా దయాహృదయం కలది. పనివాళ్ళని తన సొంత పిల్లల్లా చూసుకునేది. తన కూతురి పెళ్లి గురించి ఎంత ఆరాటపడిందో చెమ్కీ పెళ్లి గురించి కూడా అంతే ఆరాటపడింది. చాలా మాటలు సంప్రదింపులు అయ్యాక చెమ్కీకి కూడా ఒక చక్కని వరుడు కుదిరాడు. తన కుమార్తె పెళ్లి అయ్యాక ఆ విందులు వినోదాలు కొనసాగుతుండగానే చెమ్కీ పెళ్లి కూడా చేసేయాలని అనుకుందావిడ. చిన్న యజమానురాలి పెళ్లికి ఇంకా ఒక్కరోజే టైముంది. బంగ్లా అంతా అతిథులతో నిండిపోయింది. బిలబిల్లాడుతున్న ఆడపిల్లల కిలకిల రావాలు బంగ్లాకు కొత్త శోభను తెచ్చాయి. షహజాదీ పాషా చెలికత్తెల మధ్య కూర్చుని ఉన్నది. వాళ్ళు ఆమెకు గోరింటాకు పెడుతున్నారు. ఆమె చెమ్కీతో, నువ్వు నీ అత్తారింటికి వెళ్ళేటప్పుడు నీ కాళ్ళకి గోరింటాకు నేను పెడతాను అంది ప్రేమగా. మా అదృష్టం అంది అన్నాబి ఆపేక్ష నిండిన గొంతుతో. తమరి మాట అన్నదే 10,000 తల్లి. తమరి దీవెనలు ముఖ్యం. దాని భర్త కూడా తమరి భర్తంత మంచివాడైతే అంతే చాలు. ఇంతకీ దాని పెళ్ళి ఎప్పుడూ అందొక గడుసు పిల్ల. చిన్న యజమానురాలు చిన్నప్పటి నుంచి అలవాటైన దర్పంతో గర్వంగా నవ్వి అంది, నా పెళ్ళై నేను విడిచేసిన బట్టలన్నీ దాని కట్నానికి రెడీ అయినప్పుడు. విడిచేసినవి మళ్ళీ మళ్ళీ విడిచేసినవి.
చెంకీకి గుండెలో 1000 సూదులు గుచ్చినంత బాధ కలిగింది. కళ్ళనీళ్లు దిగమింగుకుని తన గదికి వెళ్ళిపోయి మాట్లాడకుండా పడుకుంది. సాయంకాలం అయ్యింది. అమ్మాయిలంతా డోలా వాయించటం మొదలుపెట్టారు. ఒకదాని తర్వాత ఒకటి మంచి హుషారైన పాటలు. క్రితం రోజు రాత్రంతా మేల్కొనే ఉన్నారు. ఇవాళ కూడా అంతే అవుతుంది. ఆవరణకు అవతలి పక్క పొయ్యిలు బగబగ మండుతున్నాయి. రకరకాల వంటలు, లెక్కలేనన్ని తినుబండారాలు తయారవుతున్నాయి. ఇల్లంతా దీపాలతో పట్టపగల్లా ఉంది. చెంకీ తనకిష్టమైన నారింజ రంగు డ్రెస్సు వేసుకుంది. విషాదం నిండిన ఆమె ముఖం ఆ దుస్తుల్లో మరింత అందంగా కనిపిస్తోంది. ఈ బట్టలు మాత్రమే తనను హీనపరచవు, కించపరచవు. ఇవి ఎవరో కట్టి విప్పిన బట్టలు కాదు, మార్కెట్ నుంచి కొత్తగా కొనుక్కొచ్చి తన కోసమే కుట్టిన బట్టలు. ఆమె మనసు తేలిపోతున్నట్లుంది. ఇన్నేళ్లుగా తను ఎప్పుడూ షహజాది పాషా విడిచేసిన బట్టల్నే కట్టుకుంటూ వచ్చింది. ఉండు పాషాబీ, నా సంగతి నీకు తెలియదు. ఇన్నాళ్ళు నువ్వు వాడినవి నాకిస్తూ వచ్చావు కదూ, చూడు ఇప్పుడేమవుతుందో. ఒక మిఠాయి పళ్ళాన్ని చేతిలోకి తీసుకుని వరుడు విడిది చేసిన భవనంలోకి అడుగుపెట్టింది. అక్కడ కూడా హడావిడికేం తక్కువ లేదు. పెళ్ళి రేపే కదా. ఆ దివాణంలో అంత సందడిలో ఆమెనెవరూ గమనించలేదు. వాళ్ళని వీళ్ళని అడుగుతూ పెళ్లి కొడుకు గదికి చేరుకుంది. నలుగులు, గోరింటాకులు ఇలా ఒకదాని తర్వాత ఒకటిగా వరుస కార్యక్రమాలతో అలసిపోయిన పెళ్లి కుమారుడు పందిరి మంచం మీద పడుకుని ఉన్నాడు. దర్వాజా తెర కదిలేసరికి ఇటు చూశాడు. అలా చూస్తూనే ఉండిపోయాడు. నారింజ రంగు కుర్తా మోకాళ్ల దాకా వేళ్లాడుతుంది. బిగుతైన పైజమా వంపు తిరిగిన పిక్కలనంటి పట్టుకుని ఉంది. గుండ్రని చేతులు, సన్నని జరీ ఉన్న నారింజ రంగు దుప్పట, తడారని కన్నీళ్లతో కాస్త ఎరుపెక్కిన కళ్ళు, తలలో మల్లెపూల చెండు, పెదవుల మీద చిత్తు చేసే చిరునవ్వు. ఇవన్నీ అతనికి పూర్తిగా కొత్త కాదు. ఎన్నో రాత్రుల నుంచి స్త్రీ గురించిన కలలు కంటున్న మనసుకి పెళ్లి నాటి ముందు రాత్రి పగ్గాలు తెగిపోవటం జరుగుతుంది. అతనెంత నిగ్రహం కలవాడైనా రాత్రి కోర్కెలు రేపితే ఏకాంతం ప్రోత్సహిస్తుంది.
చెంకి అతన్ని సమ్మోహపరిచే ఒక చూపు అతనిపై విసిరింది. కావాలనే మొహం కొద్దిగా పక్కకు తిప్పి నించుంది. ఇక ఆపుకోలేక అతను లేచి ఆమె ఎదురుగా నిలబడ్డాడు. వాల్చిన కను కొలకొల నుంచి అతని వంక ఓరగా చూసింది. ఆమె ముందు అతను పూర్తిగా చిత్తయ్యాడు. నీ పేరేమిటి? గుటకలు మింగుతూ అడిగాడు. చెంకి అంది. ఆమె నవ్వు ముఖం చంద్రుడితో సమానంగా ప్రకాశిస్తోంది. ఎంతగా మెరిసిపోతున్నావో, నీకు ఆ పేరు చక్కగా కుదిరింది. బెరుగ్గా ఆమె భుజం మీద చెయ్యి వేశాడు. ఆడపిల్లని తన దారిలోకి తెచ్చుకునేందుకు ప్రయత్నించే మగవాడిలా అది ఇది మాట్లాడటం మొదలుపెట్టాడు. కొద్దిగా వణుకుతూ భుజం మీద నుంచి చెయ్యి తీసి ఆమె చెయ్యి పట్టుకున్నాడు. ఈ పళ్ళెంలో ఏమున్నాయి? చెంకి కావాలనే అతన్ని ప్రోత్సహిస్తున్నట్టుగా, మిఠాయిలు మీకోసమే, రాత్రంతా మేల్కుని చేశాం తెలుసా అంది. చాకు లేకుండానే అతని హృదయాన్ని దూసుకుపోయింది. మీ నోరు తీపి చెయ్యాలని చిన్న చిరునవ్వు నవ్వింది. నా నోరు తీపి చేయటానికి మిఠాయిలు చాలవు, ఏం కావాలంటే? ఆమె పెదవుల తీయదనం కోసం ముందుకు వంగాడు. చెంకి అతని చేతుల్లో కరిగిపోయింది. అతని శీలాన్ని పోగొట్టడానికి అతన్ని దోచుకుని తనని దోచుకొనిచ్చింది. పెళ్లి అయిన మర్నాటి ఇంటి ఆచారం ప్రకారం షహజాది పాషా తను విడిచిన పెళ్లి బట్టల్ని తన ఆయా కూతురైన తన నేస్తమైన చెంకీకి ఇచ్చేసింది. చెంకీ చిరునవ్వుతో అంది, పాషా, నేను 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 చిన్నప్పటి నుంచి నువ్వు కట్టి విడిచేసిన బట్టల్ని వేసుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు నువ్వు కూడా అంటూ నవ్వటం మొదలుపెట్టింది. నేను వాడి వదిలేసిన ఒకదాన్ని, నువ్వు కూడా నీ జీవితమంతా నేను వదిలేసిందే నీకు గతి. ఆమె ఆగకుండా గుక్కపట్టి మరీ నవ్వుతోంది. అంతా చిన్ననాటి స్నేహితురాలు దూరమవుతున్నందుకు పాపం దుఃఖంతో చెంకీకి మతిపోయినట్లుంది అనుకున్నారు. ఉత్రాన్ వాజదా తబస్సుం రాసిన ఉర్దూ కథకి తెలుగు అనువాదం విన్నారు. ఈ కథను ఇంగ్లీష్లో అనువదించిన వారు రషీద్ మోసవి, వసంత కన్నాబిరాన్, సయ్యద్ సిరాజుద్దీన్.
కథ ఎలా ఉంది మిత్రులారా? చాలా షాకింగ్గా నవ్వొచ్చే విధంగా ఉంది కదా. నేను మర్చిపోలేని కథల్లో ఇదొక కథ. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఇలాంటి విభిన్నమైన కథలని నేను వినిపిస్తూనే ఉన్నాను. తప్పకుండా ఛానల్కు విచ్చేసి వింటూ ఉండండి. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మరొక కథతో మళ్ళీ రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటూనే ఉండండి. నమస్తే.